Hello foodies, welcome back to our channel. ఈరోజు వీడియోలో బంగాళదుంప ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ బంగాళదుంప ఫ్రైలోకి ఎటువంటి కారం కానీ మసాలాలు కానీ లేకుండా సింపుల్గా పర్ఫెక్ట్ మెథడ్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా బంగాళదుంపలు తీసుకొని వాటర్లో బాగా రెండుసార్లు క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత పైనున్న చెక్కు ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఇలా చెక్కు తీసేసిన తర్వాత ఈ బంగాళదుంపల్ని మీడియం సైజులో ఒకే రకంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ కూడా తీసుకొని ఈ విధంగా ఒకే మీడియం సైజులో చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఈ బంగాళదుంప ఫ్రైలోకి మెయిన్ టేస్ట్ వచ్చేసి కొత్తిమీర అండి. ఈ కొత్తిమీర లాస్ట్లో యాడ్ చేసుకుందాం. ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకొని, అదేవిధంగా ఒక కొబ్బరి ముక్క కూడా కట్ చేసుకొని, అల్లం ముక్కల్ని చిన్న చిన్నగా ఒక నాలుగు ముక్కలు కట్ చేసి యాడ్ చేసుకుందాం. అలాగే ఒక ఆరు ఏడు వెల్లుల్లిపాయలని కూడా ఇందులోనే యాడ్ చేసుకొని, ఇది మరీ పేస్ట్లా కాకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసి పైన ఒక బాండిల్ పెట్టుకొని, బాండిల్ హీట్ అవ్వగానే ఒక రెండు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. అందులోనే దీంట్లో తగినంత ఆవాలు, జీలకర్ర, ఒక ఎండు మిరపకాయి, అదేవిధంగా ఒక రెబ్బ కరివేపాకు, కట్ చేసుకున్న ఈ ఆనియన్స్ ఒక కప్పు యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక థర్టీ పర్సెంట్ ఫ్రై అయ్యే విధంగా ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా ఇలా వేగేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవ్వగానే ముందుగానే కట్ చేసినటువంటి బంగాళాదుంప ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. అదేవిధంగా ఒక రెండు స్పూన్ల సాల్టు, ఒక స్పూను పసుపు కూడా ఇందులోనే యాడ్ చేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ బంగాళదుంప ఫ్రై వేడి వేడి అన్నంలోకి మహా అద్భుతంగా ఉంటుందండి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చే విధంగా కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే గ్రైండ్ చేసినటువంటి ఈ పచ్చిమిర్చి తొక్కుని ఇందులో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుందామండి. ఇలా లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేసుకుందాము.
ఈ కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనకు బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకొని ఇలా కావాలంటే మనకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంతే అండి, సింపుల్. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.